ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి ఐదు ఆరు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ రెండు రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వృత్తి వ్యాపార ఉద్యోగ రంగంలో వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం, గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ప్రేమలో ఉన్నవారికి విజయం లభించబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నాం మీకు అర్థమవుతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంగా ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక తులారాశి వారికి మాత్రం జనవరి ఐదు ఆరు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఇతరుని ఆకట్టుకునే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారు ఏంటంటే తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. ఈ రాశివారు కష్టం వచ్చినా బాధ వచ్చినా జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. ఈ రాశివారు ఏంటంటే ఓపెన్గా ఉంటారు. ఈ ఇతరులకు సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే చాలా నమ్మకస్తులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితో పంచుకోరు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ తమ యొక్క సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటానికి శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. వీరు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. ఈ రాశివారు అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అద్దం ముందర నిలబడి వీరికి వీరే మురిసిపోతూ ఉంటారు.
ఈ రాశిలో జన్మించిన వారు గొప్ప మేధావులు అని చెప్పుకోవచ్చు. వీరు జీవితంలో ఎంత ఉన్నత స్థానాలను సాధించినా సరే మరింత పురోగతిని సాధించాలని చూస్తూ ఉంటారు. ఈ రాశివారు పోటీతత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపయమంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూ విజయం సాధిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితో పంచుకోరు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు ప్రజాకర్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. వీరు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశివారు డబ్బు పొదుపు చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశివారు తమ యొక్క తల్లిదండ్రుల స్థిరాస్తులను కూడా వృద్ధి చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ముక్కు సూటిగా ఉంటారు. ఏదైనా సాధించాలన్న గొప్ప తపన వీరిలో ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారికి ఆత్మవిశ్వాసం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న గొప్ప తపన కూడా వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. ఏదైనా సాధించాలనుకుంటే దాన్ని సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క తులారాశి వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి మాత్రం జనవరి ఐదు ఆరు తేదీల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ రెండు రోజులు గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. గ్రహాల నిరంతర మార్పులు జరగటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. రెండు పెద్ద శుభవార్తలు ఈ సమయంలో మీరు వినబోతున్నారు. ఈ రెండు రోజులు అయితే మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కెరియర్ పరంగా మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా జీతం పెరిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. గత కొంతకాలంగా మీరు ఉద్యోగంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి జీతాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు మంచి అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. వ్యాపారంలో చూసుకుంటే మీకు వ్యాపారం మంచి లాభాల బాటల్లో నడుస్తుంది. కొత్త కస్టమర్ల ద్వారా ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. తద్వారా మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఈ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా సరే ధైర్యంగా తీసుకుంటారు. ఈ సమయంలో అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో మీ యొక్క భాగస్వామితో చాలా ఆనందంగా గడుపుతారు. ఈ రెండు రోజులు వారి యొక్క ప్రేమ దక్కుతుంది. ఈ సమయంలో అయితే తులారాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సాఫ్ట్వేర్ మార్ మార్కెట్, సెక్యులేటివ్ మార్కెట్ నుంచి ఆకస్మికంగా మంచి లాభాలు వస్తాయి. ఊహించని ధన లాభాలను మీరు పొందుతారు. గత కొంతకాలంగా మీకు కోర్టు సమస్యలు ఏవైనా ఇబ్బందులు ఉంటే ఈ సమయంలో అటువంటి కోర్టు కేసులు మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గ్రహాలు కొన్నిసార్లు శుభ ఫలితాలను ఇస్తాయి, కొన్నిసార్లు అశుభ ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో గ్రహాల మార్పు జరగడం వలన మీ జీవితంలో అయితే శుభ ఫలితాలే మీరు పొందబోతున్నారు. శుక్రుని ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల ప్రేమలో ఉన్నవారికి మంచి విజయం లభించబోతుంది. మీ ప్రేమ బంధం ఈ సమయంలో వివాహానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. పెద్దవారితో మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్పినట్లు అయితే మీరు మంచి విజయాన్ని పొందుతారు. ఈ సమయంలో ప్రేమికులకు అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో అయితే మీకు శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో కొత్త భాగస్వాములు పరిచయం అవుతారు. అటువంటి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పూర్తిగా ఎవరిని నమ్మకండి. ఈ సమయంలో మీకు గురుబలం అధికంగా ఉండటం వల్ల వద్దు అన్న డబ్బు మీ చేతికి వస్తుంది. అది ఏ విధంగానైనా మీ చేతికి రావచ్చు. మొండి బాకీలు వసూలు కావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి జీతాల పెంపు ద్వారా కావచ్చు. ఊహించని విధంగా ధనం మీ చేతికి అందడం వల్ల మీ యొక్క అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉండటం వల్ల మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ మంచి లాభాలు, మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఊహించని ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఎంతో అభివృద్ధి చూస్తారు. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమతో కూడిన ఫలితాలు లభిస్తాయి. మీ యొక్క జీవితంలో ఊహించని విధంగా అయితే రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారికి మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఉద్యోగపరమైన సమస్యలు ఏవైనా ఉంటే ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ రెండు రోజుల్లో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ప్రమోషన్ల గురించి ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రేమలో ఉన్నవారికి మీ యొక్క ప్రేమలో మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు శివారాధన ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.